ముందుగా తల్లాడ మండల ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, రంజాన్ శుభాకాంక్షలు. ఈ యొక్క రంజాన్ తోఫాని షేక్ అహ్మద్ గారి జ్ఞాపకార్థంగా వారి సతీమణి బీజాన్బీ గారు, వారి కుటుంబ సభ్యులు మూడు సంవత్సరాల నుంచి తోఫా ముస్లిం సోదరులకి, పేద పేద ముస్లిం సోదరులకు అందించడం జరుగుతూ ఉంది. అలానే భవిష్యత్తులో కూడా ఒక తల్లాడ గ్రామమే కాకుండా తల్లాడ మండలం పూర్తిగా ఇచ్చేలాగా కృషి చేయాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ఈ తోఫా అందించినటువంటి బీజాన్బీ గారికి, వారి కుటుంబ సభ్యులకి తల్లాడ మసీద్ కమిటీ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈ షేక్ అహ్మద్ గారి జ్ఞాపకార్థం మా నాయనమ్మ గారు ఆ పేరు మీద, మా తాతగారి పేరు మీద ఈ రంజాన్ తోఫా అనేది ఇవ్వడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా ఇదే ఈ విధంగా రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. అనేక ఇంకా ముందు ముందు ఇంకా ఒక తల్లాడ మండలమే కాకుండా తల్లాడ మండలం మొత్తం పూరా ఉన్న మసీదు మధ్య ఉన్న మసీదు మధ్య ఉన్న అన్ని అన్నిటి వీటిగా కూడా ఈ రెండు వేల కిట్లు కూడా పంపిణీ చేయాలని ముందు ముందు అలాగే కొనసాగాలని కోరుతున్నాము. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ ముస్లిం సోదరులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.